తిరుపతి జిల్లా chillakur మండలం chillakur అరుంధతివాడలో నైట్ పదకొండు ఆ టైంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఇందులో కొంతమందికి గాయాలయ్యాయి. ఆ టైంలో అందరూ నిద్రిస్తూ ఉండడంతో మంటలు ఇల్లు మొత్తం వ్యాపించేంత వరకు లోపల ఉన్న వాళ్ళకి ఏం జరిగిందో కూడా అర్థం కాకుండా పోయింది. ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని మంటల్లో నుండి బయటపడ్డారు. కానీ ఒళ్ళంతా గాయాలే. అసలు ఈ ప్రమాదం ఎలా జరిగిందంటే, అందరూ నిద్రపోతున్న టైంలో కరెంట్ షార్ట్ సర్క్యూట్ అయి పైన తిరుగుతున్న ఫ్యాన్లో నుంచి మంటలు చెలరేగి ఇల్లు మొత్తం అంటుకుపోయింది. ఇల్లు మొత్తం పూర్తిగా కాలిపోయేంత వరకు ఫైర్ సిబ్బంది అక్కడికి రాలేకపోయారు. కానీ చుట్టుపక్కల ఉన్న చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు ప్రతి ఒక్కరూ ప్రాణాలకు తెగించి మంటల్ని ఆర్పి లోపల ఉన్న వాళ్ళని కాపాడారు.
మీరు మీరు డైరెక్ట్ గా లైన్ కలపలేరా? మీరు లైన్ కలపలేరు అడగే chillakur Arundhati వాడు లైన్ కలపలేరు వాళ్ళకే. మళ్ళీ మేము చేయాలా? ఏంది నెంబర్ నోట్ చేసుకుని రెస్పాన్సిబిలిటీ వాళ్ళు ఫోన్ చేసి ఇక్కడికి వస్తారు కదా సార్. ఎంతసేపు అయిపోయిన గంటకు వస్తారు మీరు.
ఇంకా కొంచెం లేట్ అయ్యున్నా చుట్టుపక్కల వాళ్ళు హెల్ప్ చేయకున్నా చాలా పెద్ద ప్రమాదం జరిగేది.
తొందరగా రమ్మనండి సార్. గూడూరు నుంచి ఎంత దూరం సార్? ఇక్కడికి chillakur రెండు కిలోమీటర్లు. ఎంతసేపు ఉయ్యం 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 రావాల్సింది ఏదో రాలేదా? గ్యాస్ బయలుపోతుంటాడా?
కానీ నష్టం డబ్బు రూపంలో జరిగింది. ఆయన ఒక రైతు కావడంతో అప్పుడే వడ్లు మొత్తం అమ్ముకొని తెచ్చుకున్న డబ్బు మొత్తం ఈ బీరువాలోనే పెట్టాడు. ఇంట్లో ఉన్న నగలు మొత్తం ఇందులోనే ఉన్నాయి. ప్రాణాలైతే కాపాడుకున్నారు కానీ వాటిని కాపాడుకోలేకపోయారు.
ఏది సార్ ఈడ ఫోన్లో చెప్తే మీరు ఎవరన్నా ఫోన్ చేసి మళ్ళీ తీసుకున్నారా? మాకు ఫోన్ చేశారా? రాలేదా? కాలిపోయాడా?
ఎన్ని రోజులు కష్టపడి సంపాదించుకున్న ఆ డబ్బులు ఇలా కాలిపోవడంతో ఆ కుటుంబం చాలా కృంగిపోతుంది. ప్రాణాలు కాపాడుకున్నందుకు సంతోషించాలా, ప్రాణాలు పణంగా పెట్టి సంపాదించుకున్న డబ్బులు ఇలా కాలిపోయినందుకు బాధపడాలా?
గ్యాస్ సిలిండర్లు పేలిపోతుంటే ఇంకసేపు ఏం సార్ ఈడ? నా ఫోన్ నెంబర్ చెప్పేది కదా సార్, నేను కాదు ముఖ్యమేడా. ప్రమాదం జరిగినప్పుడు రెస్పాన్సిబిలిటీగా you have to call to them.
చివరికి ఫైర్ సిబ్బంది అయితే వచ్చారు, మిగిలిపోయిన మంటల్ని ఆర్పారు. కానీ ఇలా మనం ఫోన్ చేసినప్పుడు పోలీసు వాళ్ళు కానీ ఫైర్ సిబ్బంది కానీ ఇది మా పరిధిలోకి రాదు, మా ఏరియా కిందకి రాదు, ఇంకొక నెంబర్ చెప్తాం వాళ్ళకి చేయండి అని చెప్పి మనల్ని ఇలా ఇబ్బంది పెట్టకుండా సంఘటన జరిగిన వెంటనే వాళ్ళకి ఎలాగో తెలిసింది కదా, ఆ ఏరియా కిందకి ఎవరైతే వస్తారో వాళ్ళకి వీలు చేసి మాట్లాడితే బాగుండేది. అలా కాకపోయినా మనం కాల్ చేసిన వెంటనే మన లొకేషన్ వాళ్ళకి వెళ్ళేలాగా గవర్నమెంట్ పనిచేస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటి ఘోరాలు ఏదైనా జరిగినప్పుడు ప్రశాంతంగా మాట్లాడేంత మైండ్ సెట్ ఎవరికీ ఉండదు, కంగారు పడుతూనే ఉంటారు. ఫైర్ సిబ్బంది అయితే లేటుగానే వచ్చింది. కనీసం గవర్నమెంట్ నుంచి వచ్చే సాయమైనా ఈ కుటుంబానికి త్వరగా అందితే బాగుంటుంది.